Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. జగన్ ఓడిపోతాడని ప్రశాంత్ కిషోర్ ఎలా చెప్పారబ్బా? రెండు వేల పదిహేడవ సంవత్సరం జూలై తొమ్మిదవ తారీఖున గుంటూరులో విజయవాడ జాతీయ రహదారి ప్రక్కనున్న నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా వైఎస్ఆర్సీపీ రెండు రోజుల ప్లీనరీ జరుగుతోంది. వేదికపై ఒక పక్క ఆనాటి పార్టీ అధ్యక్షురాలు వైఎస్ఆర్ సతీమణి విజయమ్మ, మరోపక్క ఆమె కుమారుడు వైఎస్ జగన్ గారు. జగన్ ప్రక్కన వేదికపై అనూహ్యంగా ఓ వ్యక్తి కూర్చోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ వ్యక్తే ప్రశాంత్ కిషోర్. పార్టీకి ఊహాకర్త అని, తన సోదరుడు లాంటి వాడని వైఎస్ జగన్ ఆ వేదిక మీద నుంచి ప్రకటించారు. ఆ తర్వాత వైఎస్ జగన్ చేపట్టిన సుదీర్ఘ పాదయాత్రకు వ్యూహాన్ని ఇచ్చిన వాడు, దాన్ని తన కనుసన్నల్లోని ఐప్యాక్ టీంతో నడిపించిన వాడు ప్రశాంత్ కిషోర్. రెండు వేల పంతొమ్మిది మే వైఎస్ఆర్సీపీ ఘన విజయాన్ని సాధించింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో నూట యాభై ఒక్క గెలిచి విజయఢంకా మోగించిన రోజు అందరికన్నా ముందు జగన్ను తన ఇంట్లో కలిసిన వ్యక్తి ప్రశాంత్ కిషోర్. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు, అభినందనలు చెప్పుకున్నారు. జగన్ సీఎం అయిన తర్వాత కూడా ప్రశాంత్ కిషోరు మధ్య మధ్యలో వచ్చి కలిసి వెళ్ళేవారు. ఐదేళ్లు గడిచింది. మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి. కాలం బహు విచిత్రమైంది. ప్రశాంత్ కిషోర్ ఈ మధ్య కాలంలో తన ఐప్యాక్ టీంను వేరే వాళ్లకు అమ్మేశారు. ఇప్పుడు కాసేపు వ్యూహకర్తగా, మరికొంతసేపు సెఫాలజిస్ట్గా, ఇంకొంతసేపు ఎన్నికల జ్యోతిష శాస్త్రవేత్తగా ఉంటున్నారు. బీహార్లో పార్టీ పెట్టారు, తర్వాత మూసేశారు. పాదయాత్ర చేపట్టారు, ఆపేశారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్తో కలిసి కొద్ది కాలం తిరిగారు. ఇప్పుడు మళ్ళీ తన పాత పాత్ర వ్యూహకర్తగానే ఉంటున్నారు. ఆ మధ్య ఉన్నట్టుండి ఢిల్లీ నుంచి నేరుగా గన్నవరం వచ్చి టీడీపీ జాతీయ కార్యదర్శి లోకేష్తో కలిసి కారులో ఉండవల్లి వెళ్ళి టీడీపీ అధినేత చంద్రబాబును కలిసి ఓ గంట సేపు మాట్లాడి వెళ్ళారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు మార్చి మూడవ తారీఖున హైదరాబాదులో ఓ ప్రముఖ ఆంగ్ల దినపత్రిక ఏర్పాటు చేసిన అడ్డా అనే బహిరంగ చర్చా వేదికకు వచ్చారు. తన పాత మిత్రుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోతున్నారంటూ బాంబు పేల్చారు. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతటా మంటలు పుట్టిస్తుంది. నూట యాభై ఒక్క సీట్లు నూట యాభై ఐదు సార్లు బటన్లు నొక్కిన సీఎం జగన్ ఓడిపోతున్నారని చెప్పడం రాష్ట్రంలో ప్రత్యేకించి వైసీపీ వర్గాలకు చిర్రెత్తుకొచ్చేలా చేసింది. ఖండన మండనలు బయలుదేరాయి. ఒకప్పుడు ఈ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పేరు చెబితేనే దడుచుకుంటున్న నేతలు ఇప్పుడు కారాలు మిరియాలు నూరుతున్నారు.
ఏపీ పాలిటిక్స్పై ప్రశాంత్ కిషోర్ ఏమన్నారంటే, జగన్ చంద్రబాబు నాయుడు అవకాశాలపై తన అభిప్రాయాలను అడిగినప్పుడు జగన్ను ఓడించడం కష్టమని, ఆయన చాలా బలంగా ఉన్నారనే ఊహకు ఆధారాలేమీ లేవు. జగన్ ఓ స్టిక్కీ వికెట్పై ఉన్నారు. రాజకీయంగా అతని పరిస్థితి దిగజారిపోతోంది. అయితే ఏపీకి సంబంధించి నా దగ్గర సరైన సమాచారం కానీ ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ కానీ లేదు. కానీ నా నిశ్చిత అభిప్రాయం ఏమిటంటే జగన్ బాగా నష్టపోతున్నారు. ఆ ఓటమి కూడా మామూలుగా ఉండదు. భారీ నష్టాన్ని చవిచూస్తారు అన్నారు ప్రశాంత్ కిషోర్. ఆయన అంతటితో ఆగలేదు కూడా. ఇంకో మాట కూడా చెప్పారు. రాష్ట్రాన్ని జగన్ ఎలా నడిపించాడనేది ముఖ్యం. ఆంధ్ర బహుశా మధ్య ఆదాయ వర్గంలోకి వస్తుంది. అటువంటి సమయంలో మీరు మూలధన సృష్టి, కొత్త మౌలిక సదుపాయాల గురించి మాట్లాడకుండా మధ్య ఆదాయ రాష్ట్రంలో పంపిణీ, సంక్షేమ పథకాల పేరిట డబ్బు పంపిణీ వైపు మాత్రమే దృష్టి సారిస్తే అదో పెద్ద వ్యూహాత్మక తప్పిదమే అవుతుంది. జగన్ ప్రభుత్వం చాలా అప్పులు చేసైనా సంక్షేమ తాయిలాలు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ఇవ్వడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. ఇది ఆదాయం తక్కువగా ఉన్న రాష్ట్రాలలో పనిచేయవచ్చు. యాభై శాతం కంటే ఎక్కువ నగరీకరణ, పట్టణీకరణ ఉన్న ఆంధ్రప్రదేశ్లో చెల్లుబాటు కాదు. ప్రజానీకానికి ఇస్తున్న ఉచిత ప్రయోజనాలు పనిచేయకపోవచ్చు. ఎందుకంటే జనాభాలో యాభై శాతం కూడా అర్హులు లేరు అన్నది ప్రశాంత్ కిషోర్ అభిప్రాయం. వర్గ పోరాటాలు ఏపీలో కుదరవు. చంద్రబాబు నాయుడుతో భేటీ గురించి అడిగినప్పుడు అవును, ఆయన కలిశాను, మూడు గంటల పాటు చర్చలు జరిపా. అయితే ఆయన పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదు అన్నారు ప్రశాంత్ కిషోర్. ఈ దశలో ప్రశాంత్ కిషోర్ ముందుకు ఓ ప్రశ్న వచ్చింది. రాష్ట్రంలో వచ్చే ఎన్నికల్లో జరగబోయేది వర్గ పోరాటమని సీఎం జగన్ అంటున్నారు కదా అన్నప్పుడు ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణలో వర్గ ప్రాతిపదికన ఎన్నికల్లో పోరాడలేమన్నారు. ఇటువంటివి బీహార్, జార్ఖండ్లో సాధ్యమని చెప్పారు. వర్గ పోరాటం అనేది నేరుగా డబ్బు పంపిణీపై డీబీటీ ఆధారపడి ఉండదు. ఎందుకంటే యువత ఉద్యోగాల కోసం వెతుకుతున్నారు. వెయ్యి రూపాయల ప్రయోజనం కాదు, మరిన్ని ఫ్యాక్టరీలు, మెరుగైన రోడ్లు, వైద్య విద్యా సౌకర్యాల కోసం వారు చూస్తున్నారు. నేను ఆంధ్రుడినైతే విజయవాడ లేదా వైజాగ్ భవిష్యత్తు నగరంగా ఉండాలనుకుంటానే తప్ప ఈ వెయ్యి రూపాయల కోసం చూడను. చెన్నై, కొచ్చి, హైదరాబాదులో ఉన్న నా సహచరులతో పోల్చుకొని చూసుకున్నప్పుడు నేను తక్కువగా ఉన్నానన్న భావన కలుగుతుంది. అందువల్ల జగన్ మళ్లీ గెలవడం కష్టమే అని అంచనా వేశారు ప్రశాంత్ కిషోర్ అన్నారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జగన్ గెలిచినప్పుడు తన పలుకుబడి, వయసు దృష్ట్యా దక్షిణాదిలో అతను శక్తివంతమైన, ప్రభావవంతమైన నాయకునిగా ఎదుగుతారని భావించిన వాళ్లలో తాను ఒకడినని, అయితే జగన్ కేవలం ఓ సేవలందించే వ్యక్తిగా, ప్రొవైడర్గా మిగిలారు అన్నారు ప్రశాంత్ కిషోర్. రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్గా జగన్ సోదరి వైఎస్ షర్మిలకు పట్టం కట్టినా పెద్దగా ఫలితమేమీ ఉండదన్నారు. సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించిన పార్టీగా కాంగ్రెస్ను భావించడం వల్ల షర్మిలకు పదవి ఇచ్చినా పెద్దగా వచ్చే లాభమేమీ లేదన్నారు. ఈ ఊహాకర్త పాలకులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, దీనికి భిన్నంగా ప్యాలెస్లో ఉంటూ ప్రజల బాగోగులన్నీ తామే చూసుకుంటున్నామని భావిస్తున్నారని, ఇలాంటి వైఖరిని ప్రజలు హర్షించబోరన్నది ప్రశాంత్ కిషోర్ అభిప్రాయం. విరుచుకుపడిన వైసీపీ నేతలు. ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలపై వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆయన్ను తీవ్ర పదజాలంతోనే దూషించారు. మాజీ మంత్రి పేర్ని నాని మాటల్లో ఒక పీకే పవన్ కళ్యాణ్ వల్ల కావడం లేదనే టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు రెండో పీకే ప్రశాంత్ కిషోర్ని తెచ్చుకున్నారు. చంద్రబాబే గెలుస్తాడనుకుంటే మేనిఫెస్టోలో సంక్షేమం గురించి ఎడాపెడా హామీలు ఇచ్చేయాలని ప్రశాంత్ కిషోర్ ఎందుకు సలహా ఇచ్చారో చెప్పాలని ప్రశ్నించారు. రాష్ట్రంలో అభివృద్ధి లేకుంటే వ్యవసాయం, పరిశ్రమ, సేవారంగం గత ఐదేళ్లుగా ఎలా ముందుకు వెళ్లాయన్నారు. డీబీటీ, అభివృద్ధి రెండూ చేయని చంద్రబాబుకు ప్రజలు ఓటు వేస్తారని ప్రశాంత్ కిషోర్ చెప్పడానికి కారణం నెల క్రిందట నేరుగా చంద్రబాబు ఇంట్లో జరిగిన సమావేశమే కదా అని ప్రశ్నించారు. చంద్రబాబుకి అమ్ముడుపోయారా? రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. పీకే ప్రశాంత్ కిషోర్పై తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబుకి అమ్ముడుపోయిన వారికి ఏపీ అభివృద్ధి కనిపించడం లేదని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇన్ని విషయాలు తెలిసిన ప్రశాంత్ కిషోర్ కానీ, అభివృద్ధిలో ఆరితేరిన మంత్రులకు గాని ఓ విషయం తెలియదని నేను అనుకోను. ప్రపంచవ్యాప్తంగా మార్పులు జరుగుతున్నప్పుడు సహజంగానే ఎవరితో ప్రమేయం లేకుండా కొంత అభివృద్ధి జరుగుతుంది. దాన్నే ఘనతగా మంత్రులు చెప్పుకుంటే వాళ్లను ఎవరూ కాపాడలేరు అంటున్నారు. విజయవాడకు చెందిన సామాజిక సేవా కార్యకర్త కెవి కృష్ణ మరో నలభై యాభై రోజుల్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో రాజకీయ ఊహాకర్త ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వచ్చే ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోతాడని ఎన్నికల ఊహాకర్త ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలు లోగుట్టు బట్టబయలయ్యింది. ఆదివారం సాయంత్రం ఒక ఆంగ్ల పత్రిక నిర్వహించిన సదస్సులో ఆ వ్యాఖ్యలు చేసిన ప్రశాంత్ కిషోర్ మర్నాడు సోమవారం ఉదయం టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యారు. దీన్ని బట్టే ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యల వెనుక చంద్రబాబు ఉన్నారని తేటతెల్లమైంది. చంద్రబాబుతో జరిగిన ప్రశాంత్ కిషోర్ సమావేశంలో టీడీపీ ఎన్నికల వ్యూహకర్త రాబిన్ శర్మ, నారా లోకేష్ సన్నిహితుడు కిలారి రాజేష్ కూడా పాల్గొన్నారు. రాబిన్ శర్మ గతంలో ప్రశాంత్ కిషోర్ టీంలో పనిచేసిన వారే. ఈ సమావేశం దాదాపు రెండున్నర గంటల పాటు సాగింది. జగన్ను ఎదుర్కోవడానికి అనుసరించాల్సిన వ్యూహాల గురించి ఈ సమావేశంలో చర్చించినట్లు తెలిసింది. గతంలో హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లి ప్రశాంత్ కిషోర్ చంద్రబాబుతో సమావేశమైన విషయం తెలిసిందే. బీజేపీలోని చంద్రబాబు సన్నిహితుడు సీఎం రమేష్ సమకూర్చిన ప్రత్యేక విమానంలో నారా లోకేష్తో కలిసి ప్రశాంత్ కిషోర్ విజయవాడ వెళ్లారు. ఇదంతా చూస్తుంటే ప్రశాంత్ కిషోర్ సాయాన్ని అప్పటి నుంచే చంద్రబాబు తీసుకుంటున్నట్లు అర్థమవుతోంది. చంద్రబాబు వ్యూహంలో భాగంగానే ప్రశాంత్ కిషోర్ జగన్కు వ్యతిరేకంగా మాట్లాడారని తెలిసిపోయింది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.